మండలాలు, గ్రామాలు, గ్రామ పంచాయతీలు, అదేవిధంగా ఎంపీటీసీ పరిధి, అదేవిధంగా ఆర్డీఓ ఆఫీసులు, జిల్లాలు, ఇవన్నీ కూడా అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి ఆధ్వర్యంలో అయినది, అది వాస్తవం. అప్పుడు ఒక పద్ధతిలో మరి వెల్జాల గ్రామం నుంచి మరి పెట్టుకొని ఉండలేదు. ఇప్పుడు నేను అడుగుతున్నాను ఒకటే, నేను దేనికి విరుద్ధం కాదు, అభివృద్ధి కానీ మీ ఆశయాలు కానీ నేను ఎక్కడ నిరోధకంగా ఒక నా మీరందరూ ఓట్లు వేసేసి నన్ను గెలిపించిండ్రు, దీన్ని అభివృద్ధికి నిరోధకంగా నేను ఉండకూడదు, అది నా అభిమతం. కాబట్టి పార్టీలకు అతీతంగా ఈ గ్రామాన్ని కూడా అన్ని గ్రామాలను, అన్ని ప్రతిపక్ష పార్టీలలో ఎక్కడెక్కడ ఒక ఆయన ఆమనగల్లో ఉంటాడు పెద్ద ఆయన, ఇంకొక ఆయన చెల్లంపల్లిలో ఉంటాడు, ఇంకొకరు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళను కూడా నేను గౌరవిస్తాను, వాళ్ళ ప్రాంతం కూడా. ఎందుకంటే ఈరోజు మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ కాబట్టి ఈ ప్రభుత్వం నుంచి అన్ని ప్రాంతాలు కూడా డెవలప్ కావాల్సిన, సమానంగా డెవలప్ కావాల్సిన అవసరం ఉంది. మీరు ఇది మండలైతేనే డెవలప్మెంట్ కావాలని కోరుకుంటే నేను ఒకటే చెప్తాను, మీ పక్క గ్రామాల నుంచి, ఎందుకంటే ఎవరిని కూడా నేను అంటే కిల్ చేసేటువంటిది ఉండకూడదు, మంచి చేయడానికి ఉండాలి. కాబట్టి ఈ పక్క నుంచి మీకు మరి దాదాపుగా ఏంటంటే 7 ఎంపీటీసీలు కావాలని చెప్పినారు. తక్కువ తక్కువ 5 ఉన్నా కూడా ఇంకా పర్వాలేదు అని చెప్పేసి అప్పుడున్నప్పుడు చెప్పినారు. ఈ ప్రభుత్వంలో ఏ నిర్ణయం తీసుకుంటున్నారో నాకు తెలియదు. 5 కంటే ఎక్కువ ఉండే అటువంటివి మీరు తీసుకొని ఈ పక్కకు ఉన్నటువంటి గ్రామాలు ఏమున్నాయో మీరు వాళ్ళందరితోటి కూడా ఇలా గ్రామ సభ పెట్టుకొని, ఈ రోజే అయిపోయేది లేదు, ప్రభుత్వం ఉంది, ఇంకా దాదాపుగా 3 సంవత్సరాల కంటే ఎక్కువగా ఈ ప్రభుత్వం ఉంది, నాకు కూడా మీరు అవకాశం ఇచ్చిండ్రు. మీరు అవన్నీ గ్రామ సభలు పెట్టించుకొని పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ వాళ్ళు వెళ్ళండి, అడుగుతుంది ఇక్కడ కాంగ్రెస్ అడిగినారు, ఆ యువకులు ఏ పార్టీ నాకు కూడా పూర్తి స్థాయిలో తెలియదు, వాళ్ళు కూడా అడిగినారు, మొదలే వచ్చి ఇక్కడ అప్లికేషన్ ఇచ్చున్నారు. మరి తప్పనిసరిగా దీనికి కన్సిడరబుల్గా ఉంటుంది. మీరు ఏ ఏ గ్రామం ఇందులో కలుస్తుంది గ్రామ సభలు పెట్టుకొని అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఒక్కొక్క, లేదు అందరూ పోవాలంటే మీరు పనులు చేసుకుంటారు, మీకు నష్టం జరగవచ్చు. పార్టీ నుంచి ఒకరో ఇద్దరు, ఒక్కొక్క పార్టీ నుంచి ఒకరో ఇద్దరు అన్ని గ్రామాలకు చుట్టుపట్టు పైన వాళ్ళకి తీసుకోండి, గ్రామ సభలు పెట్టండి, వాళ్ళ అభిప్రాయం తెలుసుకోండి. ఇప్పుడు ఎట్లాగో ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీలు కానీ లేదు, ముఖ్యంగా సర్పంచులు వార్డు మెంబర్షిప్ లేరు. ఎలక్షన్స్ లోపలనే మీరు చేయండి, అక్కడ రాజకీయమే లేదు. మీరు అక్కడికి వెళ్ళేసి సెక్రటరీ ఉంటారు, సెక్రటరీ చెప్పండి, ఏదైనా ఇబ్బంది ఉంటే నేను కూడా చెప్తా. అక్కడ రప్పు సాటించి ఒకరోజు మొదలే మేము వస్తున్నాం, మీ అభిప్రాయం చెప్పండి, అక్కడ గొడవ పడకండి. మీరు ఇందులో వెల్జాల మరి ఒకవేళ మండలం అవుతే మీకు సమ్మతమేనా, మీకు దగ్గర అవుతుందా అని చెప్పేసి ఒకసారి తీసుకొని అది ఇచ్చేస్తే గతంలో ఇచ్చుంటారు, నేను కాదనట్లేదు. ఇప్పుడు వచ్చింది ప్రభుత్వం, ఇందులో నువ్వేం చేసుకొచ్చినవా అని నన్ను కూడా అడుగుతారు. కాబట్టి మరి ఇది ఇస్తే దీనికి ఎలిజిబిలిటీ ఉంటే తప్పనిసరిగా మరి చేయడానికి నేను ముందుకెళ్తాను. అట్టగనే ఇది ఒకటే కాదు, మరి ఈ సందర్భంగా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అక్కడ గట్టిపల్లి కూడా మాకు కావాలని నిన్న కూడా, ఎప్పుడో కాదు నిన్న కూడా క్యాంప్ ఆఫీస్కు కల్వకుర్తికి వచ్చి మరి ఒక 50 మంది కంటే ఎక్కువగానే వచ్చిండ్రు. అందులో పట్టినంత మంది హాల్లో కూర్చున్నాం, మాట్లాడినా మాకు కూడా కావాలన్నారు. నేను వారికి కూడా అదే చెప్పినా, మీకు కూడా అదే చెప్తున్నా. మీరు ఎవరైతే ఆ విధంగా తీసుకొచ్చుకుంటారో, ఎలిజిబిలిటీ వస్తుందో, అధికారులు ఉంటారు. కలెక్టర్ గారికి కూడా చెప్తాం. మరి కలెక్టర్కి ఒక కాపీ ఇవ్వండి, నాకు కూడా ఒక కాపీ ఇవ్వండి. నాకు జిరాక్స్ కాపీ ఇచ్చినా కూడా అదే ఒరిజినల్ అనుకొని నేను తీసుకెళ్ళిపోయేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి వారి దృష్టికి తీసుకెళ్తాను. మరి తప్పనిసరిగా చేయించడానికి ప్రయత్నం చేస్తా. రెండు అయితే రెండు, రెండు కూడా కాకపోతే నాకు సంబంధం లేదు. రెండు కూడా వస్తే రెండు కూడా ఇస్తాం, ఒకటి కావాలంటే ఒకటే వస్తే ఒకటి కూడా ఇస్తాం. కానీ ఇది బాధ్యత మీదే. మీ ఈ గ్రామాల యొక్క సమ్మతం తీసుకోకుండా మీరే వచ్చేసి మా ఊరుంది, ఇక్కడ 4000 మంది ఉన్నాం, ఈ 4000 మంది కోసం ఒక మండలి కావాలంటే అది అయ్యేది కాదు. కాబట్టి మీకు కూడా తెలుసు, పద్ధతి ప్రకారం వెళ్తాం. మరి ఇబ్బంది పడద్దు. దీనికి గవర్నమెంట్ కూడా ఈ రోజు నిరుపేదలు ఎంతో మంది ఉన్నారు, మనం ఏ విధంగా సహకరిస్తున్నామని ఆలోచించాలి. మీరు ఆ నిరుపేదలకి డబ్బులు ఇవ్వడానికి అవకాశం లేదు. ఇప్పుడు ఒక మండలి అంటే ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ ఉన్నాడు, ఒక ఎంపీడీఓ ఉన్నాడు, ఎంఈఓ ఉంటాడు, అదేవిధంగా ఎంపీఓ ఉంటాడు, ఇంతమంది ఉంటారు. దానికి ఒక బిల్డింగ్, దానికి అదంతా ఖాతా కార్ఖానా, దాని నుంచి రెవెన్యూ రాదు అంటే డబ్బులు ఏమి వచ్చి ఉండవు. చిన్నగా ఉంటే మరి ప్రభుత్వం మీద కూడా భారం పడుతుంది. ఈ ప్రభుత్వమో ఏ ప్రభుత్వమో ఎవరికైనా కూడా ఇబ్బంది ఉంటుంది. అయినా మీరు కూడా ఇబ్బంది పడవద్దు అంటున్నాను. మీకు ఏదైతే నామ్స్ ప్రభుత్వం పెట్టి ఉన్నదో దాని ప్రకారం వచ్చేస్తే ఇష్టారాజ్యంగా ఆ రోజు మరి నేను ఆ రోజు ఎవరికి సంతకం పెడితే ఆ రోజు అవుతున్నది. కానీ మీరు వచ్చి రాలేదు నాకు, నేనేం చేస్తాను? ఆ రోజు అంత అయిపోయిన తర్వాత వచ్చిండ్రు, అడిగిండ్రు. మరి ఇంకొక ఆయన కూడా ఉన్నాడు అప్పుడు ఆ టైంలో, మరి నేను కూడా ఇన్వాల్వ్ అయ్యేటట్టుగా కూడా లేకున్నది. ఆ రోజు గట్టిపల్లి మిమ్మల్ని చూసి గట్టిపల్లి వాళ్ళు కూడా వచ్చిండ్రు. ఇద్దరికి కొట్లాటేంది, నేనేం చేయగలుగుతాను అని చెప్పేసి నేను కాముకున్నాను. ఇది కూడా వాస్తవమే, నేను ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకుంటాను. మరి ఇప్పుడు మాత్రం చెప్తున్నాను, ఇప్పుడు నాకు పూర్తి బాధ్యత ఉంది, మీరు చెప్పినటువంటి వినాల్సిన అవసరం ఉంది. నిజమే అయితే మంచి జరగాలనుకుంటే మీరు ఏ గ్రామానికి అయితే పెట్టుకుంటున్నారో వాళ్ళ సమ్మతం అనేది తప్పనిసరిగా ఇవ్వమని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక నేను ఇంతకంటే ఈ విషయంలో మాట్లాడేది ఈవెన్.